ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని ఒక ప్యాన్ పెట్టుకోవాలి. ప్యాన్ హీట్ అయ్యాక అందులోకి ఒక కప్ అటుకుల్ని యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను సన్నగా ఉన్న అటుకుల్ని వాడుకున్నాను. ఈ రెసిపీకి మీరు లావ్ అటుకులు కూడా వాడుకోవచ్చు. ఇలా అటుకులు వేసుకున్న తర్వాత ఒక రెండు నిమిషాల పాటు బాగా కలుపుకొని ఆ తర్వాత నలిపితే పౌడర్ అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ ప్రాసెస్ అంతా కూడా మనము లో ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. సో ఇక్కడ చూసారు కదా, మనకి అటుకులు అనేది ఈ విధంగా పౌడర్ అవ్వాలి. ఇలా రెండు నిమిషాలు వేగిన తర్వాత ఒక మిక్సీ జార్లోకి వేసుకొని ఫైన్ పౌడర్ అయ్యే వరకు గ్రైండ్ చేసుకోవాలి. ఇక్కడ అటుకులతో పౌడర్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు నెక్స్ట్ ప్రాసెస్ ఏంటో చూసేద్దాం. ఆ తర్వాత ఒక ప్యాన్ పెట్టుకొని అందులోకి వన్ టేబుల్ స్పూన్ గీని యాడ్ చేసుకోవాలి. నెయ్యి కాస్త వేడయ్యాక ఇందులోకి హాఫ్ కప్ ఎండు కొబ్బరి పౌడర్ని యాడ్ చేసుకోవాలి. ఆ తర్వాత మరో రెండు నిమిషాల పాటు కాస్త కలర్ గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ ప్రాసెస్ అంతా కూడా మనము లో ఫ్లేమ్లోనే చేసుకోవాలి. ఇన్ కేస్ హై ఫ్లేమ్లో చేస్తే గనక టేస్ట్ అంతా కూడా చేంజ్ అవుతుంది. ఇక్కడ మనం ఫ్రై చేసుకున్న కొబ్బరి పొడి అయితే బాగా వేగిపోయింది. ఇప్పుడు ఈ ప్యాన్ తీసి చల్లారే వరకు పక్కన పెట్టుకోండి. ఆ తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టుకోవాలి. ప్యాన్ హీట్ అయ్యాక అందులోకి టూ టేబుల్ స్పూన్ నెయ్యిని యాడ్ చేసుకోవాలి. ఈ ప్రాసెస్ అంతా కూడా మనము లో ఫ్లేమ్లోనే చేసుకోవాలి. ఇప్పుడు నెయ్యి కాస్త వేగాక ఇందులోకి కొద్దిగా క్యాష్యూ పీసెస్ని వేసుకొని ఫ్రై చేసుకోవాలి. అలాగే కొద్దిగా కిస్మిస్లను కూడా యాడ్ చేసుకొని మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసినవన్నీ తీసి మరో బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. ఇలా కాచుకున్న నెయ్యిని లడ్డూలు చుట్టుకోవడానికి తీసి పక్కన పెట్టుకోండి. ఆ తర్వాత ముందుగా ఫ్రై చేసి చల్లారి పెట్టుకున్న కొబ్బరి పొడి ప్యాన్లోకి హాఫ్ కప్ గ్రేట్ చేసి పెట్టుకున్న బెల్లంని యాడ్ చేసుకోవాలి. అలాగే గ్రైండ్ చేసి పెట్టుకున్న అటుకుల మిక్చర్ని కూడా ఇందులోకి యాడ్ చేసుకోవాలి. ఇవన్నీ వేసుకున్న తర్వాత బెల్లంతో పాటు అన్నీ కలిసేటట్టుగా మొత్తాన్ని కూడా ఐదు నుంచి పది నిమిషాల వరకు కలుపుకోవాలి. ఇక్కడ బెల్లంని గ్రేట్ చేసి వేసుకున్నాం కాబట్టి అంతా కలిసే వరకు కలుపుకోవాలి. ఈ విధంగా అంతా కలుపుకున్న తర్వాత ఇందులోకి ఫ్రై చేసి పెట్టుకున్న క్యాష్యూ కిస్మిస్లను యాడ్ చేసుకోవాలి. అలాగే హాఫ్ టీ స్పూన్ ఇలాచీ పౌడర్ని కూడా యాడ్ చేసుకోవాలి. అలాగే మనం పక్కన పెట్టుకున్న కాచిన నెయ్యిని వేడిగా ఉన్నప్పుడే ఈ మిక్చర్లోకి వేసి మరోసారి అంతా కలిసేటట్టుగా బాగా కలుపుకోవాలి. ఇక్కడ మనం నెయ్యి వేసి ఎంత బాగా కలిపితే మన లడ్డూలు అనేవి అంతే సాఫ్ట్గా వస్తాయి. ఈ విధంగా మొత్తం అంతా కూడా బాగా కలుపుకున్న తర్వాత మనకి కావాల్సిన సైజులో కొద్ది కొద్దిగా తీసుకుంటూ లడ్డూలను చుట్టుకోవాలి. ఇన్ కేస్ లడ్డూలు విరిగిపోతున్నాయి అనిపిస్తే కాస్త కాచి చల్లార్చిన పాలని అరచేతిలో తడుపుతూ లడ్డూలా చుట్టుకోవాలి. ఇలా మిగిలినవన్నీ కూడా ఇదే ప్రాసెస్లో చేసుకుని మరో ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి.
సో ఇక్కడ చూసారు కదా, మన అటుకులతో లడ్డూలు అయితే రెడీ అయిపోయాయి. మనకి ఎప్పుడైనా స్వీట్ తినాలనిపించినప్పుడు అప్పటికప్పుడే పది నిమిషాల్లో ఎంతో ఈజీగా ఉండే ఈ లడ్డూని ప్రిపేర్ చేసుకోవచ్చు. అలాగే ఈ రెసిపీకి మనం బెల్లం వాడాం కాబట్టి అందరు కూడా తినేయచ్చు. ఈ రెసిపీకి మనం అటుకులు అనేవి క్రిస్పీగా ఫ్రై చేసుకున్నాం కాబట్టి మనం తినేటప్పుడు క్రంచెస్ అనేవి పంటికి తగులుతూ ఉంటాయి. అలాంటప్పుడు ఒకటి తిని ఆపకుండా అన్నీ కూడా తినేస్తారు. అంత టేస్టీగా ఉంటాయి ఈ అటుకుల లడ్డూలు.